చిన్నపిల్లలకి తనతో పాటు ఇంట్లో ఉండే తల్లి తండ్రి, అన్నా చెల్లి, తాతయ్య నాన్నమ్మలే లోకం. బయట వాళ్ళు ఏమన్నా పట్టించుకోరు, కానీ ఇంట్లో వాళ్ళు తమ మనసుకు దగ్గరైన వారు ఏమైనా అంటే మాత్రం చాలా బాధపడిపోతారు. ఎనిమిదేళ్ల వయసు లోపల ఉండే పిల్లల్ని రోజూ కౌగిలించుకుంటే చాలా మంచిదట. ముఖ్యంగా తల్లి హగ్ చేసుకుంటే ఇంకా వారి ఆరోగ్యానికి మంచిదని చెబుతున్నారు మానసిక నిపుణులు. రోజులో వారిని కనీసం పన్నెండు సార్లైనా కౌగిలించుకోవాలని చెబుతున్నారు. అది వారి మానసిక ఆనందాన్ని అమాంతం పెంచుతుందట. తల్లి తండ్రి రోజూ వారిని ప్రేమతో కౌగిలించుకోవాలని చెబుతున్నారు. ఎన్నిసార్లు బిడ్డల్ని హగ్ చేసుకుంటే వారు మానసికంగా అంత ఆనందంగా ఆరోగ్యంగా ఎదుగుతారు. ఆ ప్రభావం శారీరక ఎదుగుదల మీద కూడా పడుతుంది. తల్లిదండ్రుల ప్రేమే వారిలో అనారోగ్య సమస్యలను దూరం చేస్తుంది. అయితే ఎప్పుడెప్పుడు కౌగిలించుకుంటే మంచిది? ఉదయం పూట స్నానం చేయించాక వారు చాలా ఉత్సాహంగా ఉంటారు. ఆ సమయంలో ఒకటి రెండు సార్లు కౌగిలించుకోవాలి. టిఫిన్ లేదా డిన్నర్ తినిపించడం పూర్తయ్యాక కూడా ప్రేమతో హత్తుకోవాలి. వారి ఎదుగుదలకు ఉపయోగపడే హార్మోన్లు ఉత్తేజితమవుతాయి. తల్లి ప్రేమతో దగ్గరకు తీసుకున్నప్పుడు హార్మోన్లు మరీ ఉత్తేజితమై వారిలో ఆనందం పెరుగుతుంది. వారి ముఖంలో మెరుపు రూపంలో మీరు ఆ ఆనందాన్ని గుర్తించగలరు. వారి కళ్ళల్లో కూడా ఒక తల్లిగా ఆ సంతోషాన్ని గుర్తించగలుగుతారు. రాత్రి పడుకోబెట్టే ముందు ఎట్టి పరిస్థితుల్లో వారి మీద అరవడం, కోప్పడడం చేయొద్దు. ప్రేమగా హత్తుకుని ముద్దులు పెట్టి పడుకోబెడితే ఆ రాత్రంతా హాయిగా నిద్రపోతారు. మన శరీరంలో హ్యాపీ హార్మోన్ ఆక్సిటోసిన్ పిల్లల్ని ప్రేమగా కౌగిలించుకున్నప్పుడు వారి శరీరంలో ఈ హార్మోన్ విడుదలవుతుంది. కనీసం ఇరవై సెకండ్ల పాటు హత్తుకుంటే వారు చాలా ఆనందంగా ఉంటారట. తద్వారా రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.